అయ్యా, అయ్యా, ఎక్కడ హతకి? ఈమెయా? ఈమె చంద్రమతయ్యా, మీరు నేరస్థాపన అందు పొరపాటు పడలేదు కదా. దేవి, నీవు హంతకివా? ఎట్లు సంభవించినది?
మీ ఆజ్ఞ మేరకు మాడయు పాతయు తీసుకురావడానికై మా దొరసాని కడకేగుచుండా దారిలో నా కాలికొక బాలకళేబరము తగిలినది. అంతట మతి చెలించిన దాననై అది మనలోహితాస్యుని కళేబరము ఏమోని పరికించుచుండా యమకింకర్ల బోల్న రాజభటులట కేతించి, ఓసి పాపాత్మురాల రాజబిడ్డనేలా చంపితివే అని ఒక నగల మూట నగొడిని పడవైచి అంతట దొంగ చిక్కెనోని రాజ్య సాన్నిధ్యమునకు తన్నుచు కొనిపోవా అతడు అతి కుపిత మనస్కుడై నా తల నరకమని ఆజ్ఞాపించెను నాథ. ఇదియే నా నిందకు కారణము స్వామి. మీ పాదముల మీద.
అక్కడకట ధర్మమునకు నేటికెంతటి కాడి కాలము సంభవించినది? తమ చిత్తంబు మెప్పింపవలయునని సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించిన తోడనే ఇది న్యాయము అన్యాయమని కూడా విచారింపకుండా నిరపరాధులను సాపరాధులుగా చేసిన ఇలాంటి కాశీరాజులు ఉండెననేమి మండెననేమి? కాంతా కాంతా జగదేక పావనివే ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యములు చూడడే లోకమంతయు లోకమంతయు అస్తమించనే. ఆదయాలుడైన దేవుడు లేడు కాపాడ. మానిని మణి మానిని మణి గతమెల్ల మరచిపోము.
పదిల పరపుము, పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తి. భక్తి కడసారి, భక్తి కడసారి ఆ భగవంతుని గోర్చి నేత్రయుగ్మము మూర్చి ధ్యానించుకోము. గతమెల్ల మరచి పొమ్ము.
నాథ, దైవము లేకేమి, ఆ భగవంతుడున్నాడు గనుకనే ఎక్కడో మీకు దూరంగా నీచమైన చావు చావకుండా నా ప్రాణేశ్వరుడైన మీ చేతిలోనే నా మరణము సంభవించినందులకు నా జన్మ చరితార్థమైనది స్వామి. అయినను నన్ను చంపుట వలన సంభవించడు ఈ పాపము నిరపరాధులను శిక్షించు ఈ కాశీపురాధీశునికి వర్తించునేమో కానీ మీ మంట నేరదు. మీ కర్తవ్యము మీరు నిర్వర్తించుటయే సత్యము, ధర్మము, న్యాయము. తండ్రి కాశీ విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము స్వీకరించు తండ్రి. ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనేదేని మోక్ష పథంబు కోరను. నీవు నాకెన్ని జన్మంబులో వదవుల్ దయసేయుదుమో అన్ని జన్మంబులకిట్లే. నిత్య సత్యవ్రతున్ సద సత్కార్య విచార ధీరుని పరమేశ్వర, నిత్య సత్యవ్రతున్ సద సత్కార్య విచార ధీరుని శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతించేయుమా. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హృదయమా, హృదయమా. కళాభిమాని వెంగళశెట్టి వెంకటేశ్వరరావు సావు గారు నా కళను ప్రోత్సహిస్తూ 500 ప్రజెంటేషన్గా ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరులు ఎల్లవేళ కాసి రక్షించి కాపాడవలని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
Why Venkateswararao.
హృదయమా హృదయమా సతికిన రుణమెల్ల సరిపోయే ఈ కేటి ఆశ ఈ జనత పైన. మోహమా మోహమా నీ కాలము గతించ మా చెంత బ్రతుకు నిల్దేని దంపతుల పంత. దుఃఖమా దుఃఖమా నీ పున్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింకమ్మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా పాణిని కట్ట రక్తము గూట తన చూట కలము నిచ్చల తగుణము సత్యమున కయ్యి చంద్ర వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురు చేసి ఆ చంద్రమతి స్వదేయ కంఠమత్యంతమతి. గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా, నేను మాత్రము నా పూనకమానను. ఖడ్గమా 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 మానిని కంఠ రక్తము కూట తన తూటగలము నిచ్చల తగునవ సత్యమున కయ్యి చంద్ర వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురు చేసి ఆ చంద్రమతి
శంభో మహాదేవా సదా శివ గంగాధరా శంకర దేవా శంభో మహాదేవా సదా శివ గంగాధరా శంకర శంభో మహాదేవా.
ఓం నమః శివాయ. హర హర మహదేవ శంభో శంకర.
అంబారుహాలోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి అంబారుహాలోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర
శంభో
మహాదేవా.
హర హర మహాదేవ శంభో శంకర.
జగముల నన్నిట కరుణతో బ్రోతువే, జగముల నన్నిట కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవగుదువే. జగముల నన్నిట కరుణతో బ్రోతువే, సకల కళలకు నాథుడవగుదువే. సతతము నీ నామ స్మరణము చేయుస, సతతము నీ నామ స్మరణము చేయుస, సకల శుభములను నొసగవే దేవా, సకల శుభములను నొసగవే దేవా. శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా దేవా దేవా శంభో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ప్రేక్షకుల కోరికపై.